Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా గార్డెన్లో వచ్చేసి ఇది ముల్లంగి అండి. హార్వెస్ట్కి రెడీ అయిపోయాయి. చాలా బాగా వచ్చాయి అండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా వీటిని హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా అందుకనేసి హార్వెస్ట్ చేస్తున్నానండి. మేము రీసెంట్గానే వండుకున్నాము ముల్లంగి. ఇంకా ఇప్పట్లో తినట్లేదు పిల్లలు, ఇంకా పక్క వాళ్ళు అడిగారు, ఇంకా వాళ్ళకి ఇద్దామనేసి హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అందుకనేసి వీటిని హార్వెస్ట్ చేస్తున్నానండి. ముల్లంగి మాకి బాగానే వచ్చేసాయి గార్డెన్లో. చూడాలి, ఇంకా క్యారెట్ వేసి చూద్దాం అనుకుంటున్నాను ఎలా వస్తుందో. ఇంకా ఇవైతే బాగానే వచ్చేసాయండి. ఇంకా ఇలా హార్వెస్ట్ చేసేసామండి. ఇంకా నెక్స్ట్ క్యారెట్ వేద్దాం అనుకుంటున్నాము. ఇంకా చూడాలి, ఇంకా క్యారెట్ వేసేయాలి అండి. బాగా వచ్చాయండి. ఇంకా ఇవి ఇద్దామనేసి వెళ్తున్నారు. ఇంకా చాలా బాగుంటుందండి ముల్లంగి సాంబారు. నేను చేశాను రీసెంట్గానే, అందుకనేసి ఇంకా తింటలేరు పిల్లలు. ఇంకా పక్క వాళ్ళకన్నా ఇద్దామనేసి ఇంకా హార్వెస్ట్ చేసేసానండి. ఇది సొరకాయ అండి, చాలా బాగా వచ్చేసాయి ఇదే గార్డెన్లో. ఇంకా చూడాలి ఎంత పెద్దగా వస్తుందో, ఇంకా దాన్ని బట్టి హార్వెస్ట్ చేస్తానండి. చాలా బాగా వచ్చేసింది తీగ, ఇలా వచ్చేసిందండి. ఇంకా మా గార్డెన్ ముల్లంగి మాత్రము చాలా ఫాస్ట్గా వచ్చేసింది. ఇంకా చూడాలి ఇంకా అన్ని కూరగాయలు. ఇందులో క్యాలీఫ్లవర్ వస్తుందండి, క్యాబేజీ కూడా వస్తుందండి. చూడాలి, ఒక 1 వీక్ తర్వాత వాటిని కూడా హార్వెస్ట్ చేయాలండి. పుదీనా మాత్రం చాలా బాగా వచ్చేసింది గ్రోత్. టమాటాలు కూడా పూత వస్తుందండి, పువ్వులు వస్తున్నాయి ఇప్పుడే. ఇవన్నీ గోరుచిక్కుడుకాయలు చాలా బాగా వచ్చేసాయండి. చూడాలి. అంతే అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Bye bye.